Hello everyone, welcome back to our channel Jhansi vlogs. నేను మీ ఝాన్సీని. మా అత్తగారు అయితే మా అత్తగారి స్టైల్లో వెజ్ ఫలావ్ అయితే చేస్తున్నారు. చూడండి, ఫలావ్ సరుకులన్నీ అలా వేసేసుకోవాలి. 10 రూపాయల ప్యాకెట్ తెచ్చాం, 10 రూపాయల ప్యాకెట్ మొత్తం వేసేసాము. మీకు తెలుసు కదా ఫలావ్ సరుకులు, అన్ని పేరు నాకు తెలీదు. ఫ్రై చేసేసుకోవాలి. మేము నెయ్యి కూడా కొంచెం యాడ్ చేసామండి,
లేదా
నెయ్యి కూడా యాడ్ చేసాము. ఒక స్పూన్ అయితే యాడ్ చేసాము.
తెలిసిపోయిందా?
చూసారు కదా, అలా ఒక్క నిమిషం ఫ్రై అయితే సరిపోతుంది.
స్టార్ట్.
ఆనియన్స్ అయితే వేసుకున్నాం, తర్వాత చిల్లీస్ వేసుకున్నాం. ఒకసారి అవి రెండు బాగా కలిపేసుకోవాలి. చూసారా మా అత్తయ్య వేస్తూ ఎలా తిప్పుతున్నారో చూసారు కదా, అలానే వేసుకుంటూ తిప్పుకోవాలి. తర్వాత క్యారెట్, బంగాళదుంప వేసేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసేసుకోవాలి. అవి కూడా ఒక నిమిషం తిప్పి, జీడిపప్పు అనేది ఫాస్ట్గా ఫ్రై అవుతుంది కాబట్టి కొంచెం లేట్ అయినా పర్లేదు. చూసారా, అన్నీ కలిసేలాగా అలా తిప్పేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత టమాటాలు అనేది వేసుకోవాలి. టమాటా వేయడం వల్ల మనకు అవి ఫ్రై అవ్వవు. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా వేస్తే టమాటా ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. ఫ్రై అవ్వండి. ఇంకేంటి అత్తయ్య విశేషాలు? అవి ఫ్రై అయ్యేలోపు ఏమన్నా చెప్పండి. అయిపోయిందా ఇంట్లో పని అంతా?
అయిపోయింది.
ఏమేం పనులు చేశారు ఈరోజు?
బట్టలు ఉతికాం, గిన్నెలు తోమాం, వంట చేసాం, చికెన్ వండాం, మటన్ వండాం.
ఫ్రై అయిపోయిందా? అవి ఫ్రై అయిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసేసుకోవాలి. అవి ఫ్రై అయిన తర్వాత టమాటా అనేది ఫాస్ట్గా కుక్ అయిపోతుంది, చూసుకోవాలి మనం. దగ్గరుండి నేర్చుకుంటున్నాను, అత్తయ్య గారు నేర్పిస్తున్నారు నాకు. ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలి అత్తయ్య?
అల్లం వెల్లుల్లి పేస్ట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్.
ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందా? అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందంట.
వాటర్ కావాలా? వాటర్ కావాలి.
చూసారా, మొత్తం ఫ్రై అయిపోయింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయిపోయింది. మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత వాటర్ అనేది యాడ్ చేసుకోవాలంట. చూడండి, ఒక గ్లాస్ బియ్యానికి 2 గ్లాసులు వాటర్ మేము అలాగే తీసుకుంటాము.
చాలు.
రుచికి సరిపడగా సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాం. ఇప్పుడే చూసుకుని వేసుకోవాలి సాల్ట్ అనేది సరిపోయిందో లేదో అని. సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. చూడండి అది సరిపోయిందో లేదో.
సరిపోయింది.
సరిపోయిందంట.
కేజీ బియ్యం.
కేజీ బియ్యం అయితే తీసుకున్నాము. ముందుగానే నానబెట్టేసి రెడీగా ఉంచుకున్నాము బియ్యం అనేది. అలానే వాటర్ మరుగుతుంది కదా, మరుగుతుండగా కాడలతో ఈ కొత్తిమీర కాడలతో కొంచెం వేసుకోవాలి. వాటర్ మరుగుతుండగానే కొంచెం ఉంచుకోవాలి. రైస్ వేసిన తర్వాత వేసి మూత పెట్టేసుకోవచ్చు. పాప దగ్గర
చెప్పే.
చూసారా, వాటర్ అనేది మరిగిపోయింది. ఇప్పుడు బియ్యం అయితే యాడ్ చేసేస్తున్నాం. కొత్తిమీర అనేది కొంచెం వేసుకుని మూత పెట్టేసుకోవాలి. పెట్టండి అత్తయ్య మూత. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందో. 3 విజిల్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. చూడండి, అత్తయ్య స్టైల్లో వెజ్ పలావ్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe Jhansi vlogs. Thank you.